గోవాలో మనం చూడవలసిన హిస్టారికల్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా అగోడా పోర్టు ఒకటి. ఈ రోజు మన ఛానల్లో ఈ అగోడా పోర్టు గురించి తెలుసుకుందాం. ఇది బ్రిటిష్ కాలం నాటి పోర్ట్ అని చెప్పవచ్చు. ఇది అప్పటి కాలం నాటి జైలు మాదిరిగా కనిపిస్తుంది, కానీ ఇది జైలు కాదు. ముఖ్యంగా గోవా పట్టణమైన మాండవి నది ఒడ్డున క్రీస్తు శకం పదహారు వందల పన్నెండులో అగోడా పోర్టుని నిర్మించారు. ఈ కోట డచ్ వాళ్ళ నుండి రక్షించుకోవటం కోసము యూరప్ నుంచి వచ్చే నౌకలకు అప్పట్లో లంగర్ పాయింట్ గా ఉండేది. పోర్చుగీసు రాకతో ఇండియాలోనే కొంతమేర అభివృద్ధి జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోవా పట్టణమైన మాండవి నది ఒడ్డున క్రీస్తు శకం పదహారు వందల పన్నెండులో ఈ అగోడా పోర్టుని నిర్మించారు. ఈ కోట లోపల ఒక మంచినీటి ట్యాంక్ అయితే ఉండేది. ఇది యూరప్ నుంచి వచ్చే నౌకలకు మంచినీటిని సరఫరా చేసేది. దీని వలన ఈ కోటకు అగోడా అని పేరు వచ్చింది. అగ్వాడా అంటే పోర్చుగీసు భాషలో నీరు అని అర్థము. ఓడలలో ప్రయాణిస్తున్న సిబ్బంది మంచినీటిని నింపుకోవటానికి తరచుగా ఇక్కడికి వచ్చేవారు. యుద్ధ సమయంలో తప్పించుకోవటానికి ఈ అగోడా పోర్టు మంచి మార్గంగా ఉండేది. ఒకప్పుడు ఈ కోటలో డెబ్బై తొమ్మిది ఫిరంగులకు గ్రౌండ్ స్టాండ్ గా ఉండేది. అంతేకాకుండా ఈ కోటలో ఒకేసారి ఇరవై మూడు లక్షల డెబ్బై ఆరు వేల గ్యాలన్ల నీటిని నిల్వ చేయగల సామర్థ్యం అయితే ఉండేది.
అలాగే.
ఈ అగోడా పోర్టు ఏసియాలోనే అతిపెద్ద మంచినీటి నిల్వలలో ఒకటిగా చెప్పుకోవచ్చు.